హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు బతుకమ్మకి వెళ్తున్నాం మా ఊర్లో క్లబ్ హౌస్ లో.
హలో,
హాయ్, అక్కడికి వెళ్ళాక ఎట్లుంటుందో చూపిస్తాం.
అక్కడికి వెళ్ళాక ఎలా ఉంటుందో చూపిస్తాం. ఒక చిన్న స్టెప్ మేము కూడా ఇస్తాము బతుకమ్మలో.
చలో let's go.
Hi friends, welcome to my channel chill with Venu. Friends, మేము ఈరోజైతే మా కాలనీలో ఉన్న క్లబ్లో ఎవ్రీ ఇయర్ బతుకమ్మ పండుగ అయితే జరుగుతుందండి. బతుకమ్మ పండుగ అక్కడ చాలా గ్రాండ్గా అందరు కాలనీ మెంబర్స్ అందరూ దసరాకి అక్కడ సెలబ్రేట్ చేస్తారు.
దసరా.
చాలా పెద్ద పెద్ద బతుకమ్మలు, చాలా మంది ఆడవాళ్ళందరూ చక్కగా రెడీ అయ్యి ఈ రోజు జరగబోయే సద్దుల బతుకమ్మకి అయితే వస్తారండి. సో మేము అక్కడికైతే బయలుదేరుతున్నాము. అక్కడికి వెళ్ళిన తర్వాత మీకు ఎలా ఉంటుంది ఏంటనేది నేను అక్కడ చూపిస్తాను. మేము కూడా వచ్చి దగ్గర దగ్గర ఒక 2-3 ఇయర్స్ అయితే అవుతుంది. లాస్ట్ 3 ఇయర్స్ నుంచి మేము అటెండ్ అవ్వలేదు. ఈ ఇయర్ అయితే వచ్చినాము.
How is it darling? How is it?
So ఈ ఇయర్ బయలుదేరి వెళ్తున్నాం. ఓకేనా, అక్కడికి వెళ్దాం పదండి. స్టార్ట్ అయ్యి ముందుకు రాగానే మా కాలనీలో కూడా బతుకమ్మ ఆడుతున్నారండి. చాలా అందరూ మంచిగా రెడీ అయ్యి ఆడుతుంటే దాని చంద్రిక కూడా ఒకసారి వెళ్ళి వాళ్ళందరినీ పలకరించి వాళ్ళతో పాటు కొంచెంసేపు డ్యాన్స్ అయితే వాళ్ళు కూడా బతుకమ్మ ఆట ఆడారండి. అక్కడి నుంచి బయలుదేరాము. ఇంకా
Road మీద అంతా బతుకమ్మ సందడి. క్లబ్ దగ్గరికి వచ్చేసాం మనం.
వచ్చాం గర్ల్స్, వచ్చేసాం.
ఇక్కడ వెంకటేశ్వర స్వామి టెంపుల్ కూడా ఉంటది.
వావ్,
స్వాగతం సుస్వాగతం సింగరేణి యాజమాన్యం మణుగూరు ఏరియా.
బతుకమ్మ మరియు దసరా శుభాకాంక్షలు.
క్లబ్లోకి వచ్చేసాము, ఎంట్రన్స్ లో ఉన్నాము.
ఇదంతా గ్రౌండ్. ఇది క్లబ్ సింగరేణిది. ఇదంతా గ్రౌండ్. మా క్లబ్ ఇది, మా గ్రౌండ్ తెలుసా? మేము ఇందులో ఫుట్బాల్ ఆడేవాళ్ళం చిన్నప్పుడు. ఇలా చక్కగా వాళ్ళ ఇంట్లో మా బతుకమ్మని మంచిగా రెడీ చేసి ముస్తాబ్ చేసుకొని ఇక్కడికైతే గ్రౌండ్లో ఇలా వాళ్ళ వాహనాలలో తోచినట్టుగా తీసుకొని అయితే వస్తున్నారు క్లబ్కి. అందరూ ఇలా ఇంటి దగ్గర నుంచి తీసుకొచ్చి క్లబ్లో పెట్టి ఇక్కడ ఆడతారు. పెట్టమ్మా పెట్టు.
అలా పెట్టెల గుంపు సుడు ఓ రాసా గుమ్మడి, కాముడట పాట పాడే ఓ రాసా గుమ్మడి, పసి పాప పాదం చూడు ఓ రాసా గుమ్మడి, పాట విప్పు ఆడబట్టే ఓ రాసా గుమ్మడి, మోగుతుంటే ఓ రాసా గుమ్మడి, చామంతి పూలు గుమ్మడి పూలు గుండె నిండును చూడు, చెరుకు బంగుల దాకా సోడోయ్ సోడో bathukamma.
చిత్తడి నుండి చెరువు మత్తడి దాకా.
అని అయిపోయిందారా? రేయ్ వెళ్ళిపోదాం ఇంటికి. ఇంకా ఓపిక అయిపోయిందా?
అయిపోయింది ఇంకా. చాలా క్రౌడ్ ఉంది కాలనీలో. అమ్మమ్మ పని కాదు, ఇప్పుడు ఇంకా ఉంది కదా.
దాన్విలు ఇంటికి వెళ్ళిపోతున్నాం ఇంకా.
అక్కడ కొద్దిసేపు ఉందాం.
ఇక్కడ అక్కడే ఆల్రెడీ అయిపోయింది.
మన ఇంటి దగ్గర. మన ఇంటి దగ్గర.